హాయ్ అండి, తక్కువ మసాలాలతోటి చికెన్ పకోడీ చేస్తున్నాను. చికెన్ ఒక పావు కేజీ తీసుకున్నాను. గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం కారం, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. తక్కువ మసాలాలతోటే చికెన్ పకోడీ సింపుల్గా చేసుకోవచ్చండి. కార్న్ఫ్లోర్ కొద్దిగా వేసాను, కొంచెం నిమ్మరసం, కొద్దిగా పెరుగు. కలుపుకున్న మిశ్రమాన్ని ఆయిల్ వేసి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత వేసుకుని ఇవి కుక్ అయ్యే వరకు కూడా స్లో ఫ్లేమ్లోనే ఉడికించాలండి. ఎక్కువగా కుక్ అవుతే మాడిపోతుంది, లోన ఉడకదండి. అందుకు స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల లోన బాగా కుక్ అవుతుంది, త్వరగా మాడిపోకుండా బాగుంటుంది. కొంచెం టైం పట్టినా కూడా ఇలాగే కుక్ చేయండి. తినేటప్పుడు చికెన్ ముక్కలు బాగా ఉంటాయి, మాడిపోకుండా చాలా టేస్టీగా ఉంటాయి. చికెన్ వేగిపోయింది కదండి, తీసి పక్కన పెట్టుకుందాం ప్లేట్లోను. నిమ్మకాయ, ఉల్లిపాయ బద్దతోటి ఇలాగ లాగించేయచ్చు. వేడి వేడి chicken pakodi. Thanks for watching. Bye.